Hyderabad Bansilalpetలోని Jabbar Complex నుంచి ఆటోను నడుపుతూ డ్రైవర్ల సమస్యలను ఎమ్మెల్యే Talasani Srinivas Yadav స్వయంగా అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల ముందు మోసపూరిత హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్లను మోసం చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీదేనని విమర్శించారు. ఏడాదికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పి రెండు సంవత్సరాలు గడిచినా ఇప్పటి వరకు వాగ్దానాలు నెరవేర్చలేదని పేర్కొన్నారు. వెంటనే ఇరవై నాలుగు వేల రూపాయలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
దానికి బైకులు కూడా ప్రైవేట్ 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 నెంబర్లు పెట్టుకొని మమ్మల్ని చాలా దిగజారిపోతున్నాయి. మా బతుకులు ఆగం జరుగుతున్నాయి ఆటో వాళ్ళదని మేము ప్రభుత్వానికి ఎన్నోసార్లు చెప్తున్నామన్నా. ఇప్పుడు మీ ద్వారా మీ మీ ద్వారా మాకు ఏదో
అరే ఆటో డ్రైవర్లను ఉండనీరన్న, ఆటో డ్రైవర్లను ఉండనీరు.
ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత,
కొద్దిగా సైడ్ కొద్దిగా కుమార్ భాయ్, కొద్దిగా ఆటో డ్రైవర్ వరకు ఉండనీరు ప్లీజ్.
ఆటో డ్రైవర్ ఐక్యత.
ప్రతి ఆటో రోజుకి పదిహేను వందల నుండి వెయ్యి రూపాయలు సంపాదించేదన్న. ఇప్పుడు కనీసం ఐదు వందలు సంపాదించడం కూడా కష్టం అయిపోయింది. ఆ ఐదు వందలు కూడా పొద్దు నుండి రాత్రి పది గంటల కూలి చలాన్లు కట్టడానికే మాకు సగం జీతాలు పోతుంది.
ఒక్కొక్క ఆటోకు మూడు మూడు వేలు చాలాను, నాలుగు నాలుగు వేలు చాలాను అన్న.
ఆటోకి రెండు వేలు
ఇదేనా మాది జీవితం? ఒక ఆటో డ్రైవర్కి ఏమైనా అయితే ఏం ఈ బాధ్యత ఏం మా ప- కుటుంబాలు ఏడికి పోవాలా?
అంటే మన ఓలా ఊబర్ ఎట్లయితే నడుపుతున్నామో వాళ్ళు వందకి ఇరవై శాతం వాళ్ళే తీసుకుంటారు. ఇది గవర్నమెంట్ చేస్తే మాకు ఇది ఇది కొంచెం లాభం ఉంటుంది. ఆ ఇరవై ఇరవై రూపాయలు
ఓ డీజిల్ డీజిల్ ఆటోలు కూడా సిటీలో పర్మిషన్ ఇస్తున్నారు. దానివల్ల కూడా డీజిల్ ఆటోలతో కూడా కొంచెం ప్రాబ్లం ఉంది అన్న. ప్యాసింజర్
డీజిల్ బండ్లన్నీ ఇక్కడ వస్తున్నాయి.
గ్యాస్ గ్యాస్ అన్న.
టూ వీలర్ కూడా.
జరిగితే వెయ్యి రూపాయల ఫైన్, లేదంటే లైసెన్స్ క్యాన్సిల్ చేస్తామని రకరకాల ఇబ్బందులు పెట్టి ఆటో కార్మికులకి ఇప్పటి ఇప్పటికే ఈ ఇరవై మూడు మాసాలలో నూట అరవై మంది చనిపోయారు ప్రభుత్వ హరాస్మెంట్తోని. వాళ్ళకు చాలీ చాలని వారి యొక్క జీవన ప్రమాణాలు ఈ బుద్ధి చెప్పాలి. మరి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే మేము రాబో కాలంలో ఈ ఆటో కార్మికులతోని ఒక లక్ష మందితో హైదరాబాద్లో ఆటోలతోనే నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. కానీ ఆ రోజు మేము మేనిఫెస్టోలో పెట్టలే. వీళ్ళు అలివిగా.